Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ ఉషా కస్తూరి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు, అసలు ఇప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలు ఏంటి, ఇవన్నీ జరగటం వెనకాల ఎవరి తప్పు ఉంది, ఎక్కడ లోపం ఉంది, ఇలాంటి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, పిల్లల విషయానికి వస్తే ప్రస్తుత రోజుల్లో చాలా చాలా అంటే పిల్లల ఆ అభివృద్ధి అనేది అసలు పేరెంట్స్ చేతిలో ఉందా లేదు అని అంటే పేరెంట్స్ దగ్గర ఉండేది తక్కువ. వాళ్ళు డే అంతా ఎప్పుడైతే వాళ్ళు మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి, అంటే వాళ్ళ బంధాల గురించి, బంధుత్వాల గురించి, వాళ్ళ లైఫ్ గురించి అన్నీ మాట్లాడుకోవాల్సిన సమయం ఏదైనా ఉంది అంటే మనం మెలకువతో ఉండే ఆ డే టైంలోనే.
ఆ!
ఆ డే టైం అంతా కాస్త స్కూల్లోనే అయిపోతుంది.
అయిపోతున్నాం.
అంటే పేరెంట్స్ విషయానికి వచ్చేసరికి వాళ్ళు వాళ్ళతో మాట్లాడే టైం కానివ్వండి, ఆ మాటలు కానివ్వండి, అన్నీ మిస్ అవుతున్నాం. ఇటు పిల్లలు మిస్ అవుతున్నారు, ఇటు పేరెంట్స్ మిస్ అవుతున్నారు. స్కూల్ విషయానికి వస్తే అన్నీ నేర్పిస్తారు అని అంటే స్కూల్లో వాళ్ళు ఎంతసేపు ఉన్నా పాఠాలు నేర్పించడం వరకే సరిపోతుంది.
అవును.
మరి పిల్లల అభివృద్ధికి ఎవరు ఆధారపడి ఉంటారు? ఎవరి చేతిలో ఉంది పిల్లల అభివృద్ధి అంటే ఏం చెప్తారు?
ఇది చాలా గడ్డు సమస్య ఈ రోజుల్లో.
కదా! <chuckles>
ఆహ్, నిజమే, పిల్లలు స్పృహలో ఉన్నంతలో ఎక్కువ టైం వాళ్ళు ఉండేది స్కూల్లోనే.
స్కూల్లోనే. ఇంతకు ముందు రోజుల్లా కాదు, తొమ్మిది నుంచి నాలుగు వరకు స్కూల్ కాదు ఇప్పుడు.
అయిపోయింది. ఆ! హాయిగా వచ్చేసేవాళ్ళు ఇంటికి.
ఎప్పుడో ఆరింటికి ఏడింటికి వెళ్తే నైట్ మళ్ళీ ఎనిమిదో తొమ్మిదో అవుతుంది వాళ్ళ ఇల్లు చేరేసరికి.
అవుతున్నాయి కొన్ని స్టడీ అవర్స్ అన్నీ పెట్టుకొని.
అవును,
ఈ ఇది ఎవరు తప్పంటావు? అంతసేపు స్కూల్లో పిల్లల్ని కూర్చోబెట్టడం?
మీరే చెప్పాలి, టీచర్ అమ్మ మీరు.
పేరెంట్స్‌దే తప్పు.
పేరెంట్స్దే తప్ప.
అవును. వాళ్ళు ఇంటికొచ్చి చదువుకోవాలన్న జ్ఞానం పిల్లలకే ఉండదు. పిల్లలతోటి పేరెంట్స్ కలిగించాలి. నువ్వు హోంవర్క్‌లన్నీ స్కూల్లోనే చేయిస్తాం. ఇప్పుడు స్కూల్ వాళ్ళు ఎలా అడ్వర్టైజ్ చేస్తున్నారు? మీ పిల్లల హోంవర్క్‌లు మేమే చేయిస్తాం. ఇంటికొచ్చాక మీరు పుస్తకాలు తీయక్కర్లేదు. ఆహ్, నో డౌట్ హెవీగా బ్యాగులు మోసుకురావట్ల రావక్కర్లేదు అన్న స్కూల్స్ నేను అప్రిషియేట్ చేస్తాను.
అవును.
ఇంటికొచ్చి పుస్తకాలు మీరు తీసి చదవాలి అన్నది చెప్ప అసలు మీ అవసరమే లేదు. అన్నీ మేమే చేయిచ్చేస్తున్నాం అంటున్నారు. స్టడీ అవర్స్ తీసుకుంటున్నాము అంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి ఈ పేరెంట్స్ అందరూ, మీ ఛానల్ ద్వారా నేను అడుగుతున్నాను. మామూలుగా వాళ్ళ స్కూల్ రన్నింగ్ పీరియడ్స్ అయిపోయిన తర్వాత స్టడీ అవర్స్ అని కూర్చోపెడితే పొద్దు నుంచి ఆ బెంచ్లో కదలకుండా కూర్చున్న పిల్లవాడికి, అమ్ పిల్ల స్టూడెంట్కి ఎవరికైనా కూడా కంటిన్యూషన్ స్టడీ అవర్లో చదువుకోవటానికి మైండ్ ఫిక్స్ అవుతుందా?
అస్సలు ఉండదు.
వాడి మనసు శరీరం ఒప్పుకుంటుందా?
అలసిపోతాడు వాడు ఫిజికల్గా, మెంటల్గా.
మరి? ఇప్పుడు చదివి ఇలా చదివించే అమ్మా నాన్నలు ఎన్ని గంటలు కూర్చుని ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోండి స్కూల్లో.
<chuckles> అవును.
కదా. అస్సలు పిల్లల్లో నిజంగా వాళ్ళల్లో ఎంత ఓర్పు సహనం అంటే నేనైతే అమ్మ నాన్న కన్నా ఎక్కువ ఉందంటాను.
నిజంగానే.
ఎందుకంటే క్లాస్ రూమ్లో ఆ స్కూల్ కాంపౌండ్లో ఎంటర్ అయిపోయిన వెంటనే వాడు ఆ స్కూల్కి పరిమితం.
అంతే.
ఏ ఆ స్కూల్ కాంపౌండ్లోంచి క్లాస్ రూమ్కి వచ్చే వరకు, అక్కడి నుంచి ప్రేయర్కి వెళ్ళేటప్పుడు మధ్యలో రీసెస్కి, lunch break, short breaks, games period, library, ఒక రూమ్లోంచి ఇంకొక రూమ్లోకి, లేకపోతే డిజిటల్ రూమ్లోకి వెళ్తున్నాడు.
ఆ!
వెళ్ళేటప్పుడు స్కూల్ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం, అంటే నో డౌట్ it's discipline ప్రకారం వాళ్ళు నడుచుకుంటున్నారు.
అవును.
అంటే ఎంత అడ్జస్ట్ అయిపోతున్నారు అక్కడ. ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటున్నారు, స్కూల్లో ఒక క్లాస్లో నలభై మంది అయితే వాడు బయటకు వస్తే నాలుగు వేల మంది ఉన్నారు కొన్ని కొన్ని స్కూల్స్లో.
అవును. కరెక్టే.
ఇంతమందితో అడ్జస్ట్ అవుతున్నారు పిల్లలు. అట్ the same time మూడు భాషలు మూడు సబ్జెక్టులు నేర్చుకుంటున్నారు స్కూల్లో వాళ్ళు కదా.
హ్మ్. అవును.
ఒకదానికి ఒకటి సంబంధం ఉందా?
లేదు.
తెలుగుకి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్కి హిందీకి, సోషల్కి సైన్స్కి, సైన్స్కి మ్యాథ్స్కి ఎక్కడైనా కనెక్షన్ ఉందా?
ఉండదు.
అన్నీ బుర్రకెక్కించుకుంటున్నారు కదా వాళ్ళు.
అవును.
ఒక టీచర్ చెప్పే వే ఆఫ్ మాడ్యులేషన్, ఆ చెప్పే విధానం ఇంకొక టీచర్ ఉండదు.
ఉండదు.
ఒకే కాలేజీలో వాళ్ళిద్దరూ అందరూ కలిసి బీఈడి చేసి ఉండొచ్చు, కానీ చెప్పే విధానంలో చాలా డిఫరెంట్ ఉంది.
అవును.
ప్రతి టీచర్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు చెప్పండి, పిల్లలు గొప్పవాళ్ళ కదా
చాలా గొప్పవాళ్ళు.
కదా. అంత వాళ్ళు అన్ని పీరియడ్స్ ప్రెషర్ అయిపోయిన తర్వాత అందుకే వాళ్ళకి ఒక్కసారి బ్రేక్ టైం అయితే ఆహా అనిపిస్తుంది వాళ్ళకి ఆ క్లాస్ రూమ్లోంచి బయటకు వచ్చినప్పుడు.
హ్మ్. అవును.
ఇప్పుడు టీచర్ ఏ టీచరు మ్యాథ్స్ హోంవర్క్ ఎక్కువగా ఉందంటే ఇంగ్లీష్ టీచర్ క్లాస్ వర్క్ రాయలేదంటే ఒప్పుకోదుగా కదా.
అస్సలు. <laughs> ఒప్పుకోదు.
అన్నీ చేసుకోవాలి వాళ్ళు.
అవును.
అలాగే ఇప్పుడు ఏది ఎందులో తక్కువ మార్కులు వచ్చినా అమ్మా నాన్న ఒప్పుకోరు,
అవును. ఇక్కడ వీడు తన్నులు తినాలి. అక్కడ వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఏదో ఒకటి అంటారు.
ఒప్పుకోరు కదా. ఇప్పుడు ఇవన్నీ మరి ప్లస్ వా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పిల్లల్లో వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. ఆ క్లాస్ రూమ్లో బెంచ్లో కూర్చున్నప్పుడు ఆ బెంచీలో వాడికి ఇంతవరకే ప్లేస్, ఇలా పెట్టుకుని చేయి రాస్తే పక్కవాడు ఒప్పుకోడు.
ఒప్పుకోడు.
నా బుక్లో నా బుక్లోకి నా క్లాస్ వర్క్లోకి నీ చెయ్యి వచ్చేస్తుంది అంటాడు.
హ్మ్.
ఆ పిల్లలు ఎంత అడ్జస్ట్ అవుతున్నారు కదా.
అవును.
ఇంత అడ్జస్ట్మెంట్తో పాటు ఎక్స్ట్రా ఏంటంటే స్టడీ అవర్స్.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యి వాళ్ళకి ఏం చదువుకోవాలి, ఏం చెప్పారు, ఏం చెయ్యాలి హోంవర్క్, దేన్ని ప్రయారిటీ ప్రకారం చదువుకోవాలి అన్న బాధ్యతని తీసేశారు. ఎవరు? పేరెంట్స్, స్కూల్స్ కలిసి.
<chuckles>
అందులో డౌటే లేదు.
హ్మ్.
నేనైతే ఇదే అంటాను, స్కూల్స్ పేరెంట్స్ కలిసి ఏం చేశారంటే వాళ్ళకి బాధ్యత లేకుండా చేసేసారు.
ఆ! హ్మ్.
తర్వాత వాళ్ళకి బాధ్యత ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే పెరిగిపోయారు. ఇంటర్మీడియట్ వరకు అలా చదివేసిన తర్వాత వాళ్ళు డిగ్రీకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అసలు ఏం చేయాలో ఎందుకు చేయాలో క్వశ్చన్ మార్క్
క్లారిటీ ఉండదు. హ్మ్.
కదా. ఎక్కడో కొంతమందికి ఉంటుంది అంతే, మ్యాక్సిమం పర్సంటేజ్కి క్వశ్చన్ మార్కే.
అవును.
ఇప్పుడు ఇంకొకటి కూడా పిల్లలు ఎలా ఆలోచిస్తారంటే కాలేజీ అంటే ఏదో కలర్ఫుల్ అదేంటి బంగ్ కొత్త బంగారు లోకంలో లేకపోతే ఇంకోటి ఏదో వచ్చింది కదా,
రంగుల ప్రపంచం. రంగుల ప్రపంచం.
రంగుల ప్రపంచం ఎట్టి బస్సులో కదా, సినిమాల వరకే ఉంటుంది.
అంతే.
ఎక్కడికెక్కడ టాస్క్ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి సెమిస్టర్ ఎగ్జామ్ వస్తున్నప్పుడు ఇన్ని హోమ్ అసైన్మెంట్స్, ఇన్ని ప్రాక్టికల్స్, ఇన్ని సబ్జెక్ట్స్ కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. కాంపిటీషన్లో మార్కులు వచ్చాయో లేదో చూసుకోవాలి.
అవును.
తర్వాత వాడు ఏం చేయాలన్నది ఆలోచించాలంటే వాడి మీద వాడికంటూ ఒక బాధ్యత ఉండాలి.
ఉండాలి.
చిన్నప్పటి నుంచి వాడి స్టడీ అవర్లో వేసి వేసి తీసేశారు కదా.
హ్మ్.
స్కూల్ వాళ్ళని కూడా నేను బ్లేమ్ చేస్తున్నాను. ఇంటికి వెళ్ళాక పేరెంట్స్ హోంవర్క్ చేయించక్కర్లేదు అంటే వాళ్ళు they are happy.
అవును.
అయితే ఏం చేస్తున్నారు, ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ అన్నం తింటున్నారు, ఆ టీ ఆ టైంలో టీవీ పెట్టుకుని చూస్తున్నారు, అన్నం తింటున్నారు, ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవట్లేదు.
టీవీ. అవును.
ఎక్కడి నుంచి వస్తుంది బంధం? ఇప్పుడు స్కూల్ విషయాలు మాట్లాడుకోవచ్చు కదా.
ఆ!
ఒక మీరు ఇంటికి వచ్చిన పిల్లల్ని ఒక ఫైవ్ మినిట్స్ అన్నం తింటున్నప్పుడు ముఖ్యంగా కలుసుకునేది అప్పుడే కదా, అది కూడా ఎంతమంది కలుస్తారో నాకైతే డౌటే.
<chuckles>
కూర్చుని ఏ ఇవాళ ఏం జరిగింది, అందరూ వచ్చారా అనగానే పిల్లలు, స్కూల్ పిల్లలు ఎస్పెషల్లీ గుర్తు కాదు మొత్తం రీలు చెప్పేస్తారు.
గుర్తు చేసుకుంటారన్నీ. అవును.
సైన్స్ టీచర్ పీరియడ్లో ఇలా అయింది, భలే బాగా అల్లరి చేస్తారా మీరు, జస్ట్ క్యాజువల్గా మీరు నవ్వుతూ మేము కూడా ఇలాగే అల్లరి చేసేవాళ్ళం, జస్ట్ షేర్ your అంటే రీకలెక్ట్ your memory.
హ్మ్.
మేము కూడా సైన్స్ పీరియడ్ ఇలాగే అల్లరి చేసేవాళ్ళం, మ్యాథ్స్ పీరియడ్లో హోంవర్క్ చేయకపోతే ఇలా చేసేవాళ్ళం, అన్నీ తెలిసిపోతాయి మీకు.
హ్మ్.
పిల్లలు ఏం తప్పు చేశారు, క్లాస్ రూమ్లో ఏం తప్పులు జరుగుతున్నాయని అనేది తెలిసిపోతాయి. అండ్ నెక్స్ట్ థింగ్ ఓపెన్ అయిపోతారు
అంతా ఓపెన్ అయిపోతారు గాబట్టి, ఎటువంటి సమస్యొచ్చినా గూడా వాళ్ళు తీసుకొచ్చి ముందర మనకే చెప్తారు.
ఇమీడియట్లీ, వాళ్ళు చెప్పకుండా తెలిసిపోతుంది. అండ్ సెకండ్ థింగ్, ఆ సబ్జెక్ట్ని వాళ్ళు, ఆ టీచర్ని, ఆ క్లాస్ రూమ్ని వాళ్ళు విజువలైజ్ చేసుకుంటారు.
అవును. హ్మ్.
మనకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఫార్టీ పర్సెంట్ రివిజన్ అక్కడ అయిపోతుంది.
ఓహ్!
ఆ టీచర్ని, ఆ క్లాస్ని, ఆ particular period science, maths, social, geography ఏదో ఒకటి వాళ్ళు రీకలెక్ట్ చేసుకున్నప్పుడు ఆటోమేటికల్లీ రీకలెక్ట్ అయిపోతుంది, ఆ రివై రివైజ్ అవుతుంది వాళ్ళకి మైండ్లో తెలియకుండా అది అది సేవ్ అయిపోయింది, రీకలెక్ట్ అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడ అడుగుతున్నారు
వాళ్ళు చెప్పినా వినే ఓపిక పేరెంట్స్‌కి ఉండట్లేదిప్పుడు.
వాళ్ళు? చెప్పాలనుకున్న ఒకవేళ ఏమన్నా సమస్యలు, కొన్ని సమస్యలు అందువల్లే వస్తున్నాయి.
అవును.
అక్కడ స్కూల్లో ఏదో సమస్య ఉండి ఉంటుంది అమ్మాయిలకు అబ్బాయిలకు, అది వాళ్ళు చెప్పలేని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో చెప్తే వినే కండిషన్లో లేరు, వాళ్ళకి అర్థమైపోయింది, అమ్మా నాన్న వినే పొజిషన్లో లేరు.
అవును. హ్మ్.
సో వాళ్ళు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు?
<clears throat> అవును.
ఇవన్నీ సమస్యలే కదా. పిల్లలు ఆడే వైకుంఠపాళి వాళ్ళ జీవితంలో రెండే రెండు నిచ్చెనలు ఏంటంటే మ్యా వీళ్ళకి తల్లిదండ్రులు, టీచర్లు.
టీచర్స్.
ఇది మర్చిపోతే, ఈ రెండు నిచ్చెనలు స్ట్రాంగ్గా లేకపోతే, కరెక్ట్ పొజిషన్లో లేకపోతే పిల్లలు ప్రతి అడుగులోనూ పాము నోట్లో పడుతూనే ఉంటారు. ఎలా బాగుపడుతుంది పిల్లల భవిష్యత్తు, ఏమైపోతుంది దేశ భవిష్యత్తు, ఇవి రెండు ఆలోచించుకోవాల్సిన విషయాలు.
అవును.
కదా.
అవును.
ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి దయచేసి పేరెంట్స్. అందులోనూ సమ్మర్ వస్తుంది, కనీసం ఇప్పుడైనా వాళ్ళతోటి క్లోజ్గా ఉండండి.
హ్మ్. <chuckles> టైమ్ స్పెండ్ చేయండి.
స్క్రీన్ ఇచ్చి వాళ్ళని ఎంటర్టైన్ చేయొద్దు.
అవును.
వాళ్ళకి let them recollect every memory. ఇప్పుడు ఒక పెద్దవాడు అయిపోయిన తర్వాత, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడు మీకు అనిపిస్తుంది కదా మా అమ్మ చేసిన సోన్ సో ఐటమ్ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం, లేకపోతే మా నాయనమ్మ పెట్టింది బాగా ఎంజాయ్ చేసే చేసేవాళ్ళమని.
హ్మ్. హ్మ్. అవును.
స్విగ్గీలో జొమాటోలో బుక్ చేసుకుంటే వాడికి మసాలా దోశ తినాలంటే మాదాపూర్ వెళ్ళాలా, పానీపూరి తినాలంటే పంజాగుట్ట సెంటర్కి వెళ్ళాలని తప్ప ఇంట్లో అమ్మ చేసింది ఏంది బాగుంది అన్న జ్ఞాపకం జీవితంలో లేకుండా పోతుంది కదా.
అవును.
వాడికి లేనప్పుడు వాడు వాళ్ళ పిల్లలకి ఏమి ఇస్తారు చెప్పండి. ఇంకా ఇప్పుడు ఆలోచించండి పిల్లల భవిష్యత్తు.
అంతే కదా! తల్లులు వంటెక్కడ చేస్తున్నారమ్మా ఇప్పుడు? చాలా మంది వంట మనుషులు.
అదేగా నేను చెప్తున్నా,
<laughs> వంట మనుషులు, స్విగ్గీలు ఇవే.
వంట మనిషి వంట మనిషి ఉన్నా కూడా పర్వాలా. సో ఆ టైంలో పని వంట ఆవిడ ఇది బాగా చేసేది, ఇది బాగా చేసేది అని అని ఒక థాట్ ఉంటుంది.
<chuckles>
కానీ ఇక్కడ అసలు ఆలోచన లేకపోతే స్విగ్గీలో జొమాటోలో బుక్ చేసేసుకుంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ హోటల్స్లో చాలా దారుణంగా ఉందని ప్రతిరోజు ఛానల్స్లో వస్తుంది, న్యూస్లో వస్తుంది, పేపర్లో వస్తుంది.
అవును. చూస్తాం. ఆ! చూసినంత వరకే. <chuckles> తర్వాత కామన్.
అవి చూస్తూనే
<laughs>
అవి చూస్తూ కూడా తింటుంటే సో ఎప్పుడైనా ఒకరోజు ఫైన్, fun and enjoyment, but not enjoyment everyday కదా.
అవును. అవును. Enjoyment. అవును.
ఆ ఎంజాయ్మెంట్ ఎవ్రీడే ఉండకూడదు కదా.
ఉండకూడదు.
సో ఇప్పుడు పిల్లల భవిష్యత్తు అంటే ఆలోచించుకోండి.
<chuckles> అంటే ఇద్దరి పైన ఉంది. మీరన్నట్టుగా ఇటు వీళ్ళు లేకుండా అవ్వదు, వాళ్ళు లేకుండా అవ్వదు.
ఇద్దరు ఇద్దరు రెండు నిచ్చెనలు చెప్తున్నా కదా, అది ఒక వైకుంఠపాళి జీవితం. ఒక వైకుంఠపాళి అంటే పిల్లల లైఫ్లో అయితే రెండే రెండు నిచ్చెనలు మంచి స్ట్రాంగ్గా ఉండాల్సింది. ఒకటి అమ్మ నాన్న, రెండోది స్కూల్లో టీచర్స్.
టీచర్స్.
అవును, ఎప్పటికైనా జీవితంలో గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
అమ్మా నాన్నని ఎంత గుర్తుపెట్టుకుంటారు, టీచర్ని కూడా అంత గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు డెవలప్మెంట్ అయినా వాళ్ళ వల్ల వీళ్ళకి డ్యామేజ్ అయినా రెండింటిని గుర్తుపెట్టుకోగలరు పిల్లలు.
హ్మ్.
అంతే కదా.
అంతే. అంతే.
టోటల్ మనం ఎన్ని ఇండస్ట్రీలు ఉన్నా కానీ స్కూల్స్ మాత్రం ఇండస్ట్రీస్ అవ్వకూడదు.
అవును.
అంటే స్కూల్లో పిల్లల భవిష్యత్తుని మనం డెవలప్ చేస్తున్నాం కానీ ఒక ప్రొడక్షన్ చేయట్లేదు.
చెయ్యట్లేదు.
ఈ విషయం, ఈ విద్యా విధానం ఈ ఇందులో మార్పు రాకపోతే దేశాలు బాగుపడటం చాలా కష్టం.
హ్మ్. నిజమే అమ్మ మీరు చెప్పింది. అంటే ఇటు పేరెంట్సు మారాలి. అంటే కొంతమంది ఉంటారు ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలతో గానీ, లేని వాళ్ళ విషయానికి మనం మాట్లాడేది ఉన్నారు కాబట్టి.
అవును, అవి ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ సమస్యలు.
అంతే. ఆహ్, సో చూస్తున్నారు కదా! అంటే పిల్లల అభివృద్ధి ఒక్కటే కాదు, వాళ్ళ లైఫ్ అంతా కూడా ఎవరి చేతిలో ఉంది అనంటే ఇటు పేరెంట్స్ చేతిలోనే ఉంది అని ఎక్కువ మంది చెప్తూ ఉంటారు. పేరెంట్స్ చేతిలో ఎంత ఉందో స్కూల్లో టీచర్స్ చేతిలో కూడా అంతే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మార్పు ఎవరిలో రావాలో వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. మారితే సంతోషం. సంతోషం అమ్మ. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా!
పౌరులు.
అలా పిల్లల భవిష్యత్తు అందరి చేతిలో ఉంది. పిల్లలు బాగుంటే సమాజం బాగుంటుంది. నిజంగా ఆ మార్పు రావాలని మనం కూడా కోరుకుందాం. నమస్తే.
నమస్తే.